రండి, మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. యెషయా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము. దేవుడు ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా మనము తన వెలుగులో నడవాలని మనలను ఆహ్వానిస్తున్నాడు. వెలుగు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. వెలుగులో నడుచుకోవడం అనగా యేసుక్రీస్తు మాట విని ఆ ప్రకారము నడుచుకోవడం. యేసుక్రీస్తు మాట విని ఆయన మార్గములలో మనం నడుస్తున్నంత కాలం మన వెంబడి సంతోషం ఉంటుంది. దానిని మనం అనుభవిస్తాము. యేసుక్రీస్తు మాట వినకుండా మన ఇష్టానుసారముగా జీవిస్తే మన వెంబడి దుఃఖం ఉంటుంది. దానిని మనం భరించవలసి ఉంటుంది. మన దుఃఖకరమైన జీవితంలో నుండి యేసుక్రీస్తు మాటకు విధేయత చూపి సంతోషకరమైన జీవితంలోనికి ప్రవేశించడానికి కొంతకాలం అవకాశం ఉంటుంది. నిర్ణీత కాలం తరువాత మనం ఎంత ప్రయత్నించినను పోగొట్టుకుని సంతోషాన్ని తిరిగి పొందలేము. మన జీవితాన్ని ఆ దుఃఖంతోనే ముగించవలసి ఉంటుంది. యేసుక్రీస్తు మాట విని ఆయనను పంపిన వాని విశ్వాసముంచి మనం నిత్య జీవము పొందగలము. Praise the Lord.